Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లు మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ తోటి అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. వాన పడుతుందా మీకు కూడా? మాకైతే ఫుల్ వాన పడుతుంది చూసిరా. చలికి నేను స్వెటర్ కూడా వేసుకున్నా. అక్కడ మా వారు వర్క్ స్టార్ట్ చేసింది కనిపిస్తుంది. చలి పెడుతుంది ఫుల్. సో బ్రేక్ఫాస్ట్కి యాక్చువల్లీ వాన పడుతుందని తెలియక, వెదర్ ఇట్లా చల్ల చల్ల ఉంటుందని తెలియక నేనైతే రాగి పిండితో ఇడ్లీ వేద్దామని, సారీ రాగి పిండితో దోశలు వేద్దామని రాగి పిండి దోశలకు నానబెట్టేసిన, రుబ్బేసిన పిండి రాత్రే. సో అవి చేసేసుకుందాం మనం. రాగి పిండి దోశ, దోశ మా దోశ, ఇది అమ్మ చేసిన దోశ. ఏమి దోశ ఇది? మమ్మీ దోశనా? దోశ. ఎప్పుడు దోశ వేసినా సరే వీడియో తీసినప్పుడే దోశ ఇట్లా క్రాకులు క్రాకులు లాగా హోల్స్ హోల్స్ లాగా వస్తుంది. అదే మామూలుగా వీడియో తీయకుండా వేసినప్పుడు అయితే ఎంత బాగా రౌండ్గా వస్తుందో. మీకు కూడా ఇట్లా ఇట్లాంటిది ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసిరా ఇట్లాంటి థింగ్? నేనైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేసిన. ఎప్పుడు వీడియో తీస్తానో అప్పుడే దోశ చక్కగా రాదు, వంకరను ఇట్లా హోల్స్ హోల్స్ లాగాను క్రాక్స్ పడుతూ అట్లా వస్తుంది దోశ. సో రాగి దోశలు అయితే వేసేసుకొని దాంట్లోకి పల్లి చట్నీ చేసుకున్నాము. అండ్ నేను బీట్రూట్ జ్యూస్ తాగడం స్టార్ట్ చేసాను అనమాట, ఏబీసీ జ్యూసు. ఎందుకు అంటే యాక్చువల్లీ స్కిన్ గ్లోయింగ్ కోసానికని అని మీరు అనుకుంటారు, బట్ కాదు. ఎందుకంటే లాస్ట్ లాస్ట్ మంత్లో నాకు హెల్త్ అస్సలు బాగాలేదు. సో దానికోసానికని డాక్టర్ తాగమని చెప్పింది, బ్లడ్ తక్కువ ఉందనేసి. సో అందుకని తాగుతున్నా. నేను ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ తాగినా అంతే, మళ్ళీ మర్చిపోయినా. అట్లా మళ్ళీ మా వారు ఎప్పుడైనా గుర్తు చేసినప్పుడు అయ్యయ్యో తిడతాడని చెప్పేసి మళ్ళీ తాగడం, మళ్ళీ ఆపేయడం, మళ్ళీ తాగడం, ఇట్లా ఇట్లా నడుస్తూ ఉందన్నమాట. అండ్ అందులోనూ నాకు వేడి నోరు పూత ఊసింది అంటారు కదా, అట్లాంటి వేడి కురుపులు అయినాయి అన్నమాట నోట్లో. అస్సలు ఏవి తినడానికి రావట్లేదు. ఇట్లాంటి టైంలోనే ఆకలి ఎక్కువ అవుతుంది అనమాట. అండ్ నా ఈ సెప్టెంబర్ అయితే ఎట్లా గడిచిందంటే full busy busy busy, hectic work. అసలు ఎంత బిజీగా గడిచిందంటే నేను ఈ సెప్ నా లైఫ్లో ఎప్పుడు ఈ ఒక నెల మొత్తం నేను అంత ఎర్లీగా లేచింది లేదు. ఒకరోజు ఎర్లీగా లేస్తే నెక్స్ట్ డే ఖచ్చితంగా నేను లేట్గా లేస్తాను అనమాట. అట్లాంటి నేను వామ్మో ఈ నెల మొత్తము ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఆగస్టు ఏమంటారు మంత్ ఎండింగ్ స్టార్ట్ కాకుండా ముందు నుంచే ఇంకా నేను ఎర్లీగా లేవడం స్టార్ట్ అయిపోయినా. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూగా ఎర్లీగా లేస్తున్నా నేను. ఎందుకు అంటే ఆబ్వియస్లీ మీ అందరికీ తెలుసు, మనం పీకో మిషన్ తెచ్చినాం కదా, సో పండగ సీజను, సో గిరాకీతోటి బిజీ అనమాట. అండ్ నావి కుట్టుకోవడం, పిల్లలవి కుట్టడం, గిరాకీ కుట్టడం, అందులోనూ మగ్గ వర్క్స్ కూడా వేస్తున్నా నేను. సో అవి వేయడము, ఇవన్నిటితోటి ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. ఎర్లీగా లేవడం, లేట్గా పడుకోవడం, ఎందుకంటే పిల్లలు మెలకువతోటి ఉన్నప్పుడు కుట్టనీయట్లేదు అనమాట నన్ను. అందుకు సో అందుకోసానికని నేను వాళ్ళు పడుకున్నాక కుడుతున్నా లేట్ నైట్ వరకు. మళ్ళీ పొద్దున్నే వాళ్ళు లేవకంటే ముందే లేచి కుట్టేస్తున్నాను అనమాట. ఇది నా నారాయణపేట శారీ. మీకు గుర్తుండుంటే మనము విజయవాడ పోయినాం కదా, అప్పుడు కట్టుకున్నా నేను ఈ చీర. ఇది మా చిన్న పాప మా చిన్న పాప టమ్మీలో ఉంది అప్పుడు, అప్పుడు తీసుకున్నా నేను బతుకమ్మ పండుగకి. తను నైన్ మంత్స్ అప్పుడు, నైన్ మంత్స్ టమ్మీలో తీసుకున్నా నేను. అప్పుడు తీసుకున్నా అంటే చాలాసార్లు కట్టినా నేనైతే, చీరను రుబ్బు రబ్బు చేసేసిన. సో దీన్ని హాఫ్ శారీ లాగా చేద్దామనేది ప్లాను, అందుకని దాన్నే కుడుతున్నా నేను. అదొక పక్క నావి కుట్టుకుంటూ, ఒక పక్క గిరాకీ కుట్టుకుంటూ ఫుల్ బిజీ. ఎప్పుడైతే మనం బిజీగా ఉంటామో, ఫుల్ వర్క్ ఉంటుందో, అప్పుడే పిల్లలకి హెల్త్ అస్సలు బాగోదు. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లాంటి థింగ్ ఎక్స్పీరియన్స్ చేసిరా? మనం ఖాళీగా ఉన్నప్పుడు, మన హెల్త్ అంతా బాగున్నప్పుడు పిల్లలు కూడా బాగుంటారు. మనకి ఏదైనా వర్క్ ఉంది, లేదు మనకు కూడా హెల్త్ అప్సెట్ అయింది అన్నప్పుడే పిల్లలకి హెల్త్ అస్సలు బాగోదు. చిన్న పాపకి ఎక్కువ హెల్త్ బాగాలేంది, ఎందుకంటే అసలు వెదర్ అస్సలు బాగాలేదు కదా, rain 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 పడుతూనే ఉండింది. అందుకోసానికే తనకు బాగా కోల్డ్, కాఫ్, అసలు ఏమంటారు బ్రీతింగ్ కూడా చాలా ఇబ్బంది అయింది తనకు. నా భయం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇదే టైంకి తను నిమోనియాతో అటాక్ అయ్యి మేము హాస్పిటల్లో అడ్మిట్ అయినాము. సో మళ్ళీ అదేమైనా అటాక్ అయిందని నాకు టెన్షన్, నాకు మా వారికి. సో ఈ సీజన్ తనకు అస్సలు పడదన్నట్టుగా వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. బట్ నిమోనియా ఏం అటాక్ కాలేదు, కోల్డ్ కాఫ్ ఇబ్బంది పెడుతుంది తను అనేసి సో మెడిసిన్ రాసిచ్చి ఒక ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ చెకప్కి రమ్మన్నారు. టూ డేస్లో తను సెట్ అయింది. ఇంకా సెట్ అయిపోయిన తర్వాత మా వారికి షిఫ్ట్స్ ఉంటాయి కదా, సో అది నాకు చాలా బెనిఫిట్ అయింది. సో ఆయన వచ్చిన తర్వాత కుట్టుకోవడం అట్లా స్టార్ట్ చేసిన నేను. అండ్ ఏంటంటే కుట్టుడు పక్క పెట్టొచ్చు కదా, పిల్లలు ముఖ్యం కదా అని మీరు అనొచ్చు. ఏమంటారు, వెలుతురు ఉన్నప్పుడే ఇల్లు సర్దుకోవాలంటారు, అదే ఇల్లాల లక్షణము. ఇప్పుడు పిల్లలకు బాగాలేదు, సరే నాకు గిరాకు వచ్చిందని నేను వాళ్ళని మరగొట్టేస్తా, వాళ్ళు మళ్ళీ వస్తారని నా దగ్గరికి, ఏ ఆమెకి ఇస్తే కుట్టది అని మళ్ళీ మళ్ళీ రారు నా దగ్గరికి. పిల్లలకి హెల్త్ బాగున్నప్పుడు ఎవరైనా వచ్చి ఇస్తారంటే తెలీదు, అది చెప్పలేమన్నమాట. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి ఇప్పుడే మాకు గిరాకు వచ్చేది. నేను ఇది మైండ్లో పెట్టుకుని నేను అంతకుముందు తీసుకొచ్చింది. పండుగ సరికి అందరికీ తెలుస్తుంది నేను కుడతా అనేసి, అప్పటికల్లా నాకు కొన్ని డబ్బులు వస్తాయని నేను తెచ్చుకున్నా ఆ మిషన్. సో తెచ్చుకున్న ఒక వస్తువుకు న్యాయం చేయాలంటే మనం కుట్టాలి కదా, దాని మీద మన శ్రమ ఎంతో కొంత పెడితేనే అవుతుంది. మళ్ళీ మేనేజ్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ వర్క్లు, సనీక్ష కూడా ఒక వర్క్ ఇద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అవన్నీ వేసేసి కంప్లీట్ చేసేసుకున్న వర్క్లన్నీ పండగ కల్లా.
ప్యాకింగ్ నడుస్తుంది. సో ప్యాకింగ్ చేస్తున్నా నేను అన్ని బట్టలు అదంతా వగేరా వగేరా అంతా ప్యాకింగ్ చేసి కన్ఫ్యూజింగ్గానే ఉంది, ఏది వేసుకోవాలి ఏం వేసుకోవాలి. అండ్ పండుగ తర్వాత మేము ఒక దగ్గరికి వెళ్ళేది ఉంది, దానికి కూడా ఇప్పుడే ప్యాకింగ్ చేసుకుని తీసుకొని వెళ్ళిపోదామా అమ్మ, ఇట్లా చాలా చాలా కన్ఫ్యూజన్లు ఉన్నాయి మైండ్లో అయితే. సో ఇక్కడ మేము ఒక దగ్గరికి వెళ్తున్నాము, దానికి కూడా ప్యాకింగ్ చేసి పెడుతున్నా, ఎందుకంటే అక్కడ నుంచి ఒక దగ్గరికి వెళ్తున్నాం అని చెప్తున్నా కదా. యాక్చువల్లీ ఒక వెకేషన్ టైప్ అనుకోవచ్చు, వెకేషన్ లాగా వెళ్తున్నాము. ఆఫ్టర్ దసరా ఒక వన్ డే తర్వాత వెళ్దామని అనుకున్నాము. సో దానికి కూడా ప్యాకింగ్ చేసి ఇక్కడనే పెట్టేసి వెళ్తా. మా వారు వచ్చేటప్పుడు, మా చిన్న పాప మా వారు వచ్చేటప్పుడు తీసుకొస్తారు. సో వెళ్తామా వెళ్ళదా అనేది తర్వాత, ఇప్పుడైతే అనుకుంటున్నాము వెళ్దామని. ఎందుకు డైలమాలో ఉన్నామంటే వెదర్ అస్సలు బాగాలేదు, ఫుల్ రోజు వర్షాలే. యాక్చువల్లీ the Bathukamma పండుగ కూడా ఎట్లా జరుగుతుందో మాకైతే క్లారిటీ లేదు, ఇంకా డైలమాలోనే ఉన్నాం మేము. ఇది నేను బతుకమ్మ పండుగకి వేసుకుని చూపిస్తా. యాక్చువల్లీ నేనైతే ఇది నా మొన్న మనం విజయవాడ పోయినాం గుర్తుందా, విజయవాడ పోయినప్పుడు ఒక నారాయణపేట శారీ కట్టుకున్నా. సో దాన్ని నేను ఇట్లా హాఫ్ శారీ లాగా స్టిచ్ చేసిన. అండ్ మీషో నుంచి దుపట్టా కూడా తెప్పించిన నేను. అండ్ బ్లౌజ్ వచ్చేసి నేను చూపిస్తాను ఒక నిమిషం. బ్లౌజ్ ఎక్కడ పెట్టానంటే యా బ్లౌజ్ ఇది. So dupatta and blouse same colour. And దీనిపైన అమ్మవారి రూపు వేసిన నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలలో పెట్టినా, చూడకపోయినా చూడండి. అండ్ హ్యాండ్స్కి ఇట్లా ఒక మల్లె తీగలాగా ఒక తీగ లాంటిది ఆకులు పువ్వులు కలిపి అట్లా వేసిన అనమాట. డిజైన్ నేనే వేసిన, పఫ్ హ్యాండ్స్ పెట్టిన. బట్ ఒక డైలమా అనమాట, అమ్మవారి రూపు అట్లా వీపుకు వేసుకోవద్దని ఒక చిన్న డౌట్ అయితే వచ్చింది, వేరే వాళ్ళు ఇది చేసిర్రు. సో డైలమాలో ఉన్నా ఇంకా వేసుకోవాలన్నా వద్దా అనేసి. సో ఆల్టర్నేట్గా ఇంకొకటి కూడా పెట్టుకున్నా నేను. ఇన్ కేస్ అక్కడ అమ్మని అడుగుతా పోయిన తర్వాత వేసుకున్న తర్వాత ఎవరు అబ్జెక్షన్ చెప్పకపోతే అట్లనే ఉంటా, ఎవరైనా అబ్జెక్షన్ చెప్తే ఇంకా వేసుకోను. ఇంకా ఇది పా సనీషకు కానీ చిన్న పాపకు కానీ ఫ్రాక్ లాగా కుట్టేస్తా, ఎందుకంటే ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో వర్క్ అయితే. సో వెయిట్ చేయడం ఇష్టం లేదు నాకు, అందుకనేసి. నీదా నీకు ఇస్తలే. అండ్ ఇదే మొన్న మనం మదీనాలో తెచ్చుకున్న చీర ఇదే అనమాట. నాకు ఇట్లా ఎందుకో లైట్ కలర్స్ నచ్చుతాయి బ్రైట్ కలర్స్ కంటే. ఇట్లాంటి టైప్లో నాకు ఆల్రెడీ చీర ఉంది, స్టిల్ మళ్ళీ నేను ఇట్లానే తెచ్చుకున్నా. బట్ అది కొంచెం కాస్ట్ త్రీ థౌజండ్ అట్లా పడింది ఆ చీర. ఇది ఇంకా కొంచెం తక్కువ రేట్ దాంతో పోలిస్తే. కూర్చో ఇట్లా. సో ఇది అండ్ గొల్లం పెట్టిందా మమ్మీ. అండ్ నేను ఈ పప్పనా కటింగ్ పోయింది, పప్ప కట్ చేయించుకోవడానికి పోయింది. అండ్ నేను ఈ లెహంగా వేసుకుందాం, లంగా వేసుకుందామని can can కూడా చూస్ చేసిన నేను. హాఫ్ సారీ వేసుకుందామని స్టిల్ ఏం వేసుకుంటానేమో తెలియదు. మా వారైతే వద్దు అంటున్నారు. హాఫ్ సారీ వద్దని కాదు, అది ఆల్రెడీ ఎన్నిసార్లు కట్టుకున్నావు సేమ్ లాగా అనిపిస్తుంది, డిఫరెన్స్ ఏమంటే వేరే ఏదైనా వేసుకున్నాను అనమాట. సో చూద్దాం, ఆప్షన్లో ఆప్షన్ లాగా అయితే పెట్టుకుంటా ఇది. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే నేను can can లెహంగాకి వేయకుండా I mean అలా కింద లంగా కుడతాం కదా మనము హాఫ్ శారీకి, దానికి వేయకుండా ఇట్లా నేను మన శారీ పెట్టుకోటి ఉంటుంది కదా దానికి స్టిచ్ చేసిన అనమాట. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనం ఇంకా వేరే ఏవైనా లెహంగాస్ కుట్టుకున్నా కూడా ప్రతిదానికి can can వేయాల్సిన అవసరం ఉండదు. సో ఇట్లా ఒక్కటి మనం ఒక్క శారీ పెట్టుకోటి వేసుకుంటే అన్నిటికీ యూజ్ చేయొచ్చు అనమాట. ఇట్లా శారీ పెట్టుకోటి వేసిన నేను జస్ట్ టూ మీటర్స్ మాత్రమే వేసిన నేను. అండ్ గుచ్చుకోకుండా ఉంటుందని పైన సైడ్ క్లాత్ వేసి కూడా స్టిచ్ చేసిన నేను. సో ప్యాకింగ్ నడుస్తుంది. అమ్మ ప్యాకింగ్ చేసేసుకోవాలి, అమ్మో ఇంకా టూ త్రీ డేస్ అయితే బతుకమ్మ. సో నా ఫేవరెట్ అనమాట బతుకమ్మ, ఎందుకంటే మంచిగా హ్యాపీగా ధూమ్ ధామ్గా ఎగరొచ్చు అండ్ మంచిగా రెడీ కావచ్చు, నో అబ్జెక్షన్స్. అసలు ఈ ఆ రోజు మాత్రం మమ్మల్ని ఆపేటోళ్ళు ఉంటారన్నమాట. సో ప్యాకింగ్ నడుస్తుంది, ప్యాకింగ్ ఫాస్ట్గా చేసేసేయాలి. అండ్ ఇంకా శారీ ప్రీప్లేటింగ్ చేసుకునేది ఉంది, ఇదంతా ఉంది. ఎందుకంటే ఆప్షన్ కింద ఇంకొక శారీ పెట్టుకున్నాను చెప్పిన కదా.
ఇది సరిపోతుందో సరిపోతుందో.
సో శారీ శారీ ప్రీప్లేటింగ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి సమీక్ష డ్రెస్ చూపిస్తాను. ఇది డ్రెస్ సమీక్షకి మొన్న మనం మదీనాలో తెచ్చిన డ్రెస్. ఎంత పడి ఉంటుందో గెజ్ చేయండి. విత్ ప్యాంట్ వచ్చింది మనకు. ప్యాంట్ నాకు క్లాత్ అయితే ఆసమ్ అనిపించింది, మంచిగా ఉంది కుచ్చుకోకుండా.
ప్యాంట్ ఇది set అవుతుంది మమ్మీ, పెద్ద హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టు ఉంది.
అండ్ ఇది ఇది not బ్లాక్, ఆగా బ్లాక్ కాదు, ఇది నావీ బ్లూ అనమాట. బ్లాక్ అనుకునేరు, బ్లాక్ కాదు అసలు, నావీ బ్లూ. పట్టుకో చెల్ల చూపిస్తా. ఇది చిన్న పాప కోసం తెచ్చిన. నేను యాక్చువల్లీ తనకు బాయ్ థీమ్లో వెళ్దామని నా ఆలోచన. సో అందుకని తనకు బాయ్ లాగా ఇవి తీసుకున్నా. అండ్ సమీక్షకి ఇంకొకటి లెహంగా ఏమంటారు లంగా జాకెట్ లాగా కుట్టినా అనమాట ఇది. అండ్ దానికి చున్నీ దుపట్టా కూడా, చున్నీ కూడా ఇట్లా డిజైన్ చేసిన నేను, దానికి ఓన్లీ అటాచింగ్ లాగా. ఎందుకంటే అంత టైం ఉండదు నాకు రెడీ అవ్వడానికి టైం ఉండదు. ఇంకా తనకి ఇవన్నీ రెడీ చేయాలంటే ఇంకా నేను ఒక టూ త్రీ అవర్స్ ముందే రెడీ అయ్యి తనని రెడీ చేయాల్సి వస్తుంది. కొన్ని సింపుల్ సింపుల్గా చేసుకుందాము థింగ్స్ అన్నీ అన్నట్టుగా ఇట్లా ప్రీ ప్లానింగ్లో వీటికి ప్రీ ప్లేట్స్ పెట్టి ఇట్లా డైరెక్ట్ వడ్డాలం లాగా వస్తుంది ఇది. ఇక్కడ ఇట్లా నేను ఒక రిప్లికా వేసా పైన దానిలాగా ఉంటుంది చూడండి ఇది అన్నమాట. సో ప్యాకింగ్ నడుస్తుంది, హెక్టిక్గా ఉంది వర్క్, చూద్దాం.
సో ఈ చీర కట్టుకోబోతున్నా నేను బతుకమ్మకి. ఇది కొత్తది కాదు, నా పెళ్ళిలో తీసుకున్న చీరనే, పట్టు చీర. బట్ నేను <laughs> మోస్ట్లీ నాకు అన్నీ ఇట్లాంటి చీరలే ఉన్నాయి. నాకు ఒక ఫోర్ ఫైవ్ ఉండొచ్చు. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చీరలు. ఓ గాడ్, నాకు బోర్ వస్తుంది పింక్ గ్రీన్ అంటేనే. సో ఎన్ని చీరలు ఉన్నాయి అదే కలర్లో. ఇవి అసలు ఎవర్ గ్రీన్ కలర్స్ అన్నమాట. పట్టు చీరలు అంటేనే ఎక్కువ ఇవే కలర్స్ ఉంటాయి. సో శారీ ప్రీప్లేటింగ్ చేస్తున్నా ఈ చీరకు, ఎందుకంటే నాకు అక్కడ ఈజీ అయిపోవాలి వర్క్, అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. నాకు చీర కట్టుకోవడానికి టైం అస్సలు వేస్ట్ కావద్దు. సో ఫాస్ట్గా రెడీ అయిపోవాలి అన్నట్టుగా ప్రీప్లేటింగ్ చేసుకున్నా. ఆల్రెడీ ప్రీప్లేటింగ్ ఎట్లా చేయాలనేది ఒక ప్రాపర్గా వీడియో చేసి మన ఛానల్లో పెట్టిన, మీరు కనుక చూడకపోయింటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ నేనైతే ఫస్ట్ మా వారిని అడిగిన, నేను మంచి హాఫ్ సారీ ఇట్లా కుట్టుకుంటా అది అంటే అప్పుడేమో కుట్టుకో అన్నాడు. కుట్టుకున్న తర్వాత మాత్రం ఏమొద్దు ఇది వేసుకోకు అంటే హాఫ్ సారీ వేసుకోకని కాదు, ఇది ఆల్రెడీ చూసేసినలాగా ఉంది, ఓల్డ్ ఫ్యాషన్ కదా, ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ ఫ్యాషన్ నడుస్తుంది, ఇప్పుడు వేసుకుంటే ఓల్డ్ ఫ్యాషన్ లాగా ఉంటుంది వద్దు అన్నాడు ఆయన. అండ్ ఇక్కడ చూసిరా, నేను అప్పుడు మా నా పెళ్ళిలో బొటిక్లో కుట్టించిన చీరకు ఫాల్స్ వాళ్ళు బొటిక్లో కుట్టిస్తే కూడా పై సైడ్ కూడా మొత్తం మిషన్ మీదనే కుట్టేసిర్రు. నేను ఇక్కడ మామూలు చీర మీద మామూలు చీరకు కూడా నేను ఎమ్మింగ్ చేస్తా చీరలకి.
బట్ వాళ్ళు మాత్రం అప్పుడు అంత ఇంత తెలియదు కదా మనకు, పోవడం ఇవ్వడం, వాళ్ళు కుట్టిరా తెచ్చుకోవడం అంతే సంగతి తెలుసు కాబట్టి. సో ఇప్పుడు చూసుకుంటూనే అనిపిస్తుంది అమ్మా ఇది కూడా పట్టు చీరలు కూడా వాళ్ళు మిషన్ మీద నేసేసిరని. అండ్ జ్యువెలరీ ప్యాకింగ్ నడుస్తుంది. అండ్ నేను ఈ వడ్డాలం గురించి లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నా అనుకోండి. అప్పటి నుంచి తీసుకుందాం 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 అని ఎప్పుడు డిలే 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 అయిపోయి ఈసారి తీసుకున్నా. నేను అన్నీ మీషోలోనే తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ. జుమ్కాసు నేను ఇంకా అలా ఫోటోలో చూస్తే ఇంకా పెద్దగా అనిపించినాయి, అందుకని ఆర్డర్ పెట్టిన. బట్ చూసేసరికి ఇంకా చిన్నగా ఉన్నాయి. మొన్న మనం వరలక్ష్మి వ్రతాన్ని తీసుకున్న బుట్టాల సైజులోనే ఉన్నాయి కానీ కొంచెం ఈ స్టోన్స్ వచ్చినాయి, అవి కొంచెం గోల్డ్ రిప్లికా లాగా ఉన్నాయి అన్నమాట. అండ్ ఆప్షన్ నేను ఈసారి ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోదలుచుకోలేదు, ఏవి పెట్టుకోవాలో అవే తీసుకోపోతా, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అని అన్ని ఆప్షన్లు పెట్టుకుంటే నాకు లగేజ్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని నేను జస్ట్ మినిమం థింగ్స్ మాత్రమే పెట్టుకుంటే ఏవి అవసరమో అవి మాత్రమే తీసుకెళ్తా, ఎందుకు అన్నీ అన్నట్టుగా. And sun screen, BB cream, నా మేకప్ ఐటమ్స్ సింపుల్గా పెట్టేసుకున్నా నేను. అండ్ సన్ స్క్రీన్ అయితే అవసరం లేదు, సాయంత్రం పూటనే కదా, బట్ స్టిల్ ఉండని నెక్స్ట్ డేకి పనిచేస్తుంది అన్నట్టుగా పెట్టుకున్నాను నేను. డే అంతా పెట్టుకుంటాం కదా సన్ స్క్రీన్ అన్నట్టుగా. సో ప్యాకింగ్ అయితే డన్ అయిపోయింది. మా వారికి ఆ లంగవోని లుక్ తెలుస్తలేదని ఒకసారి కట్టుకొని చూపిద్దామని కట్టుకున్నాను అనమాట. లంగవోని కట్టుకుంటే కట్టుకొని చూపించిన ఆయనకి, అప్పుడు నచ్చింది, అప్పుడు వేసుకో వేసుకో అన్నారు. సో రెడీ అయితే ఇంకా బాగుంటుంది లుక్, నేను రెడీ కాకుండానే ఇంత బాగా అనిపిస్తుంది చూడు, రెడీ అయితే ఇంకెంత బాగా అనిపిస్తుంది, కట్టుకుంటా కట్టుకుంటా అని మా వారిని అడుగుతున్నా. ఆయన ఉండి నీ ఇష్టం బాగానే ఉందిలే అని అన్నారు. అండ్ ఇది మనం వర్క్ వేసుకొని కుట్టుకున్న బ్లౌజు ఎంత బాగా వచ్చిందో అమ్మవారి వర్క్ అయితే నాకైతే ఫుల్ నచ్చింది. సో ఇది నేను దీని మీదకి మ్యాచ్ చేయబోతున్న బ్లౌజు. అండ్ ఒకసారి మనం పాత బ్లౌజ్ని కూడా మ్యాచ్ చేద్దాం దీని మీదకి. ఇది మనం శారీ మీద కుట్టుకున్న బ్లౌజు. సో ఇది బాగుందా అది బాగుందా కామెంట్ చేయర్రి, నాకు రెండు బాగా నచ్చినాయి. సో ప్యాకింగ్ అన్నీ మొత్తం వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. We are ready to move అనమాట. సో వెళ్ళాలి, సండే రోజు వెళ్తాం మేము ఊరికైతే. సో ఏడో రోజు బతుకమ్మ చేసుకునే వాళ్ళందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. బాయ్.